ఫ్రెండ్స్ ఇక పొలం కాడికి వచ్చినాము మందు చల్లడానికి. మందు బస్తాలకి ఇట్లా అప్పుడు వేసుకొచ్చిండు అన్నీ కదా. ఇప్పుడైతే ఇక మేము మందు చల్దామని వచ్చినాము. కరెంట్ లేదట, వాటర్ లేవు అసలు దిల్లా. అయ్యయ్యో నీళ్ళు లేవు కదబ్బా, ఎట్లా మరి?
ఇది చల్లుడు ఇక.
దీనికైనా కావాల్సిందే కదా.
ఆటోమేటిక్ బంద్ చేసిపోయినట్టు.
ఆటోమేటిక్ బంద్ చేసిరా, చూసేద్దామా? ఇగో ఇవన్నీ తీసుకొచ్చినాము. ఇసుక ఇది మరి ఆటోమేటిక్ బంద్ చేసిర్రా, ఆన్లో ఉన్నదా చూసేద్దాం. పోతున్నాం బావి కాడికి. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 100 మీటర్లు ఉంటుందా మన బావి దగ్గరికి? 100 కంటే ఎక్కువ ఉంటుందా? 100 మీటర్ల కంటే ఎక్కువనే ఉంటుంది అటు ఇంకా మా బావి దగ్గరికి. మా పొలం నుండి పోవాలి అక్కడికి, చుక్కలు కనబడతాయి అక్కడికి పోవాలంటే. ఒక్కొక్కరికైతే పొలం ఒడ్డుకే ఉంటుంది బావి. వీళ్ళేమో వెరైటీగా అక్కడ తవ్విర్రు. అమ్మ మొత్తం ఇక ఎండాకాలం కదా, ఎండాకాలం వచ్చిందంటే కథం ఇక చెట్లకు ఉన్న ఆకులు మొత్తం రాలిపోయి ఎండ ఎండ ఉంటుంది అంతా, చల్ల చల్లగా ఉండదు, పచ్చ పచ్చగా ఉండదు. వర్షాకాలంలో అయితే చల్లగా ఉంటుంది. ఇగో ఫస్ట్ వేసిన నారు ఎట్లుంది, ఇంకా గంట మంది చల్లలేదు, ఇవాళనే చల్లడానికి వచ్చినాం. అబ్బా మంచిగా. అయ్యో గడ్డి బాగా అయింది కదా అబ్బా దిల్ల, మొన్న గడ్డి కలిసే కదా ఇంకా ఎందుకు అమ్మ. చూడండి ఫ్రెండ్స్ మా పొలం గక్కడున్నది, మా బావి గక్కడున్నది. అగో అనిపిస్తుందా? పెద్ద బావి మాది, మస్తు పెద్దగా ఉంటుంది. గిల్లది మంచిగా అయింది, మేల్ ఫీమేల్ కదా. ఆరబెడుతున్నట్టు వీళ్ళు కూడా. వైరస్ వచ్చింది అన్ని పొలాలకు, అందుకనే అందరు ఇట్లా వాటర్ లేకుండా ఆరబెడుతుండ్రు. దోమపోటు, వాటర్ ఉండకపోతే అది పోతుంది అన్నట్టు. పర్లేదు బాగానే అయింది. అయ్యో ఇది ఏంది, వీళ్ళు పొలం వారిత్తుర్రా రోడ్డు వారిత్తుర్రా? అక్కడ చూసిర్రా, అది మెయిన్ రోడ్డు, ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది అది రోడ్డు. మంచిగా డబుల్ వే వస్తుంది. అయ్యో ఇదండి మా బాయ్. వాటర్ తగ్గినాయా? ఇదే ఫ్రెండ్స్ మా బావి.
అమ్మ చూసిరా ఇంత పెద్ద బావియో, పెద్ద ఉంది కదా. ఇంత పెద్ద ఉన్న బావి కానీ ఇందులో రెండు భాగాలు ఉంటాయి అన్నమాట. రెండు భాగాలంటే ఒకటి మాది, ఇంకొకటి మా పెద్ద తాత వాళ్ళది. రెండు మధ్యలో ఒక గోడ ఉంటుంది. ఆ గోడ అనేది కొంచెం లోపలికి పోయిన తర్వాత కనిపిస్తుంది, ఇప్పుడైతే కనిపించదు. చాలా లోతుకి పోయిన తర్వాత ఏర్పడుతుంది. ఓ ఎంత మంచిగా ఉన్నది. ఆ వాటర్లు ఉన్నాయేమో, మొక్కలు కూడా కనిపిస్తున్నాయి, అంత క్లియర్గా కనబడుతున్నాయి వాటర్. అక్కడ మా స్టార్టర్ ఏమో అక్కడ ఉన్నది, అక్కడ ఉంటుంది మా స్టార్టర్. వాళ్ళ స్టార్టర్ ఏమో ఇక్కడ ఉంటుంది. కరివేపాకు చెట్లు అయితే మస్తు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసిరా కరివేపాకు ఎంత బాగున్నదో. ఇది మస్తు స్మెల్ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది. అప్పట్లో ఒకసారి నేను తెంపకపోయినా చూసిరా, ఇది అదే. ఇప్పుడు వాటర్ ఎక్కువ లేవు దానికి, కొత్త కొత్తగా ఇప్పుడే చిగురిస్తుంది. ఇట్లుంటుందండి మా పొలం. చాలా చాలా ప్రశాంతంగా విశాలమైన ప్రదేశంలో, ప్రశాంతమైన వాతావరణంలో పచ్చటి పొలాలు.
కరెంట్ లేదు.
కరెంట్ లేదా?
అడగాల ఎప్పుడు వస్తావు?
ఇప్పుడైతే ఆటోమేటిక్ వేసే ఉంది కదా. ఒకసారి ఆయనకు ఫోన్ చేయి హెల్పర్కి. ఇగో మా వేప చెట్టు కింద చూడండి ఎట్లా రాలిందో వేపాకు, మొత్తం చెట్టు మొత్తం ఘోరంగా అయింది. ఇగో అద్భుతం, ఎడారిలాగా అయిపోయింది మొత్తం. ఇది మంచిగా పచ్చ పచ్చగా ఉంటుండే, ఇక్కడ మొత్తం రాలిపోయింది. మిషన్ తట్టు తీసుకోవాలి, ఒకదలా కలపాలి, ఒకదలా ఎత్తుకోవాలి. ఎట్లా చేతులతోనే కలుపుతాడు, పారతోనే కలుపుతాడు. ఇక తీసుకోపోతున్నా. ఇక చూసిర్రా బండి లోపటి దాకా తీసుకొచ్చిండు పొలంలోకి. ఇక్కడ కూడా మంచిగా పచ్చ పచ్చగా చల్ల చల్లగా ఉన్నది, చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి తుమ్మ చెట్లు. అమ్మా చూడండి, ఇగో మేము గీ గంట మంది వెళ్తున్నాం. సహకార్ డిమాండ్ కాంబోనట, అదే చల్లుతున్నాం ఇప్పుడు. 10 kgsకి ఒక బకెట్ ఉన్నది, మొత్తం 3 బకెట్స్ ఉన్నాయి. ఇదొక బకెట్, ఇదొక బకెట్, ఇక్కడ ఒక బకెట్ ఉన్నది, మొత్తం 3 బకెట్స్. అది ఇసుక.
ఇక్కడ కలపవా?
ఫ్రెండ్స్ ఇగో మందు వెళ్దామని పొలం దగ్గరికి వచ్చినాం కదా, వచ్చిన తర్వాత ఏమైందంటే పరద తీసుకొచ్చి మర్చిపోయినాము. ఇదంతా కలపాలి, ఇవన్నీ మిక్స్ చేయాలన్నట్టు. ఇక పరదనే లేకపోతే అసలు మిక్స్ చేయడం కుదరదని మళ్ళీ ఇంటికి పోయి పరద తీసుకొని వచ్చినాము. అవేంటి మూడు?
అవి ఇలా కలపాలి.
అవి కూడా దీంతో వచ్చినాయేనా? ఈ కాంబోనేనా అది కూడా? ఏ సరిపోతుంది. గిటయ్య అబ్బా, గటెందుకు?
ఇది నీడ ఇటే వస్తుంది.
నీడకే సంబంధం ఏంటి?
ఇక గిడ ఎత్తే అయిపోద్ది గిడ. ఏమన్నా?
అంత అటు ఇటు అవుతుంది అక్కడ. ప్లేస్ కరెక్ట్ లేదు అక్కడ, పర్ఫెక్ట్ లేదు.
ఏ గిడ కరెక్టే ఉంటుందా గిడ? ఓకే.
ఓకే వేసేయ్.
ఇదంతా వస్తుందేనా గడ్డేనా?
కలుపు, ఒక్కొక్కటి కలుపుతావా? ఇసుక ఎట్లా కొలుతావు అబ్బా నువ్వు? ఇసుక కొలుతా అంటున్నావు.
తట్ల కొద్దీ ఇప్పుడు కింది మడికి ఒక తట్ట, దీనికి ఒక తట్ట, 5 తట్టలు కావాలి, 6 తట్టలు కావాలి, అయితే సెట్ అవుతుంది.
6 తట్టల అంటే ఇసుకతోని కొలిసి ఫస్ట్ ఈ మందులు కలుపుతావా? 6 తట్టలు ఇసుక పోతావు. మరి ఇవి ఎట్లా 2 బ్యాగులా 2 డబ్బాలు ఎత్తావా?
అవి రెండమ్మా.
ఒకటి. ఇప్పుడు అంతా కలుపుడు కుదరది.
ఇప్పుడు అయ్యో
ఓ ఫ్రెండ్స్ చూసిర్రా, ఇవేం గుళికలేట ఇవి. గుళికలు మస్తు వెరైటీగా ఉన్నాయి, బాంబుల్లా ఉన్నాయి. ఏందబ్బా చిన్న చిన్న బాంబుల్లా ఉన్నాయి.
అవి నీళ్ళలో పడుతూనే ఇట్లా పలిగిపోతాయి.
అవునా? ఇది యూరియా కాదు, దీన్ని ఏమంటారు?
చిమ్మట.
చిమ్మట. చిమ్మట చిమ్మట తాగి సత్తరు తాగితే కదా, తాగితే చచ్చిపోతారు కదా. రెండు కలిపేస్తావా?
ఏ 3 ఎకరాలకు.
రెండు కలిపితే 3 ఎకరాలకు రావాలి. ఎకరంన్నరకి ఒక బ్యాగ్, ఒక బాక్స్ అంట. బకెట్ బకెట్ సీల్ మంచిగా వేసిర్రు కదా దానికి, నీట్గా ఉన్నది. గ్లౌజులు ఉండగా మళ్ళీ వట్టి కలుపుతుండు. ఫోన్ గరం అవుతుంది.
అయ్యో అది
మంచిగా వేసుకో, ఇంకోటి లేదా తీ, ఇంకోటి వేసుకో. ఇక ఫ్రెండ్స్ గ్లౌజులు ఇచ్చిర్రు కదా దానికి, అవైతే తొడుగుతుండు, వేసుకుంటుండు.
అది అదే ఆ చేతులదే, ఆ చేతులదే అదే. గ్లౌజ్ వాడాలి ఖచ్చితంగా. ఎట్లా అయింది? హ్యాండ్స్ మొత్తం ఘోరంగా అయినాయి. అన్నం తినడానికి రాలేదు. అన్నం కలిపితే స్పూన్తో తిన్నాడు వారం రోజులు. ఇప్పుడు అదా మూడు, ఇంకొకటి అన్నీ కలుపుడే ఇప్పుడు టెక్నిక్. పడ్డదా? కోలు పడ్డదా? గిన్ని గిన్ని పెస్టిసైడ్స్ వాడిన తర్వాత కాళ్ళ మీద అంతా పడుతుంది. ఫ్రెండ్స్ ఇక మందు కలుపుతుండు. ఫ్రెండ్స్ ఇక చూసిర్రా, మందు మొత్తం మిక్సీ చేస్తుండు. ఇప్పటిదాకా అవన్నీ వేసిండు కదా, గుళికలు, లిక్విడ్ అవన్నీ వేసి మొత్తం మిక్సీ చేస్తుండు చేతులతోని. చేతులకి గ్లౌజ్ వేసుకున్నాడు. మస్తు ఘోరంగా స్మెల్ వస్తుంది, విపరీతమైన స్మెల్ అంటే విపరీతమైన స్మెల్ వస్తుంది. నాకైతే అసలు ఊపిరి పీల్చుకోవడానికే ఇబ్బంది అవుతుంది, అంత ఘోరంగా వస్తుంది స్మెల్. మంచిగా కలుపుతుంది. నీకు అత్తలేదు అబ్బా స్మెల్?
నాకు సరే అయింది.
అది ప్లస్ అయింది నీకు, జలుబు అయింది ఆయనకు బాగా. ఇసుక చూసిర్రా, ఇసుక గుళికలు అవన్నీ కలిపి మంచిగా మిక్సీ చేస్తుండు. అబ్బో నాకు భయం గిసొంటి అంటే. ఏమైందబ్బా, పోయిందా లోపలికి? ఏమన్నా అట్లా రబ్బర్లు వేయాలి ఇటు సైడ్ అసలు. ఫ్రెండ్స్ ఇప్పుడే కరెంట్ వచ్చింది.
పరంపో వాళ్ళు మొత్తం బంద్ చేసిరాపో.
మొత్తం పని చేసిన వాళ్ళ
ఎంత ఒకటి దిక్కుపోయింది వస్తే అంతే.
అందరి నడుస్తున్నాయి కదా.
బంద్ చేద్దాం అది.
ఇందులో మొత్తానికి వాటర్ లేవు కదా. ఒక అర్ధగంట మనం అక్కడ వెళ్ళేసరికి ఇది పోసింది అనుకో అయిపోతుంది. మంచి రావాలా? ఫ్రెండ్స్ 6:10 అవుతుంది టైం. మందు చల్లడం అయిపోయింది. అయిపోయిందా?
అయిపోయింది.
ఎంత చల్లినావు? ఎన్ని ఎకరాలు చల్లినావు?
4
4 ఎక్కువ, 4 4.5.
4.5.
చల్లినాము. ఇక అవే బకెట్లు బకెట్లు పడుతున్నాయి కింద, బకెట్లు అంత తిప్పుతుంది, గాలి గాలి అవుతుంది నాకైతే. అప్పుడెప్పుడో పొద్దున్న అన్నం తినొచ్చినాం కొంచెం అంతా.